మెడికవర్ హాస్పిటల్ వరంగల్ వైద్య బృందం మరోసారి వైద్య రంగంలో విశేష విజయాన్ని సాధించింది. పర్వతగిరి ప్రాంతం చెందిన యాభై నాలుగేళ్ల మహిళకు అత్యంత క్లిష్టమైన కరోనరీ ఆర్టరీ అన్యూరిజం అనే అరుదైన హృదయ సమస్యతో ప్రాణాపాయం ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడులో ఆమెకు స్టెంటింగ్ జరిగింది. అలాగే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వ్యాధి కూడా ఉండటంతో పరిస్థితి మరింత క్లిష్టమైంది. తీవ్రమైన ఛాతీ నొప్పితో రోగి చేరటంతో consultant cardiologist doctor Santosh Modani coronary angiography ద్వారా ఆర్టరీ గోడ బలహీనమై పొంగిపోవటం గుర్తించారు. ఇది స్టంటింగ్ తర్వాత దాదాపు వెయ్యిలో ఒకరికి మాత్రమే కనిపించే అరుదైన పరిస్థితి. రోగి ప్రాణాలను రక్షించేందుకు తక్షణ శస్త్రచికిత్స చేపట్టగా doctor Ravikiran, consultant cardiothoracic and vascular surgeon నేతృత్వంలో ఆపరేషన్ విజయవంతంగా పూర్తయిందన్నారు. అన్యూరిజం భాగాన్ని తొలగించి రోగి స్వంత రక్తనాళాలతో కరోనరీ బైపాస్ గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది. ఈ శస్త్రచికిత్స అత్యంత సాంకేతిక నైపుణ్యంతో వరంగల్ జిల్లాలో మొదటిసారిగా విజయవంతంగా పూర్తయిందని, ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకొని సాధారణ జీవనాన్ని కొనసాగిస్తున్నారని అన్నారు.
Arthritis, what, uh, for which she is on the medication. She has a heart attack for which she underwent a angio stenting uh, in an outside hospital in twenty twenty-three. So in spite of the stenting, uh, after uh, since last one hour, uh, one month, she was having a chest pain on uh, walking. So we did an angiogram. On angiogram, we found that a rare complication, uh, rare uh, thing. Uh, the, uh, at the site of the stent, there was a ballooning of the coronary artery, what we call as a coronary aneurysm. This condition is quite rare. It happens one uh, after uh, if thousand patients underwent a stenting, one patient get this complication, and it's very rare. So the this ballooning was quite big size. It was a four centimeter, and there is a risk if it suddenly ruptures, there can be a risk of internal bleeding, or it can cause a heart attack because of uh, formation of the clots in that balloon. So for this, we discussed with uh, Doctor Ravi Kiran sir, and we decided as the size of coronary aneurysm, the balloon was quite big at the site of the stent, we decided to do a bypass surgery and uh, at the same time to ligate the that uh, ballooning part. So bypass surgery is a routine part, uh, routine surgery, quite commonly done. But uh, this aneurysm ligation was, is done first time in uh, uh, Warangal. So this is a rare surgery. With the expertise of uh, Ravi Kiran sir, we got a bypass surgery and uh, got tight the aneurysm, and patient uh, recovered well after the surgery.
Cardiothoracic and vascular surgeon, Medicover Hospitals, Warangal. ఆ, ఈ పేషెంట్ ఇంతకుముందు స్టెంటింగ్ అయింది. సాధారణంగా స్టెంట్ తర్వాత స్టెంట్ బ్లాక్ అయ్యే కాంప్లికేషన్స్ అయితే సాధారణంగా చూస్తుంటాము. కానీ ఈ పేషెంట్ అన్యూజువల్గా, చాలా అరుదుగా అక్కడ రక్తనాళం వీక్ అయిపోయి ఒక బెలూన్ లాగా ఉబ్బి దాన్ని అన్యూరిజం అంటారు. అది పగలడానికి కూడా సిద్ధంగా ఉందన్నమాట. సో దానికి ఇప్పుడు సర్జరీ తప్ప దానికి వేరే మార్గం లేదని చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా క్రిటికల్ సర్జరీ, ఎందుకంటే అది రక్తనాళాల్లో ఒక భాగం, గుండెకి సరఫరా చేసే రక్తనాళాల్లో ఇది ఒక భాగం అన్నమాట ఈ అన్యూరిజం. ఇప్పుడు తీసేస్తే రక్త ప్రసరణ ఇంటర్ఫీర్ అవ్వకుండా, ప్లస్ అలాగే బ్లీడింగ్ కూడా అవ్వకుండా, చాలా టెక్నికలీ డిమాండింగ్ సర్జరీ. చాలా రేర్గా చూస్తాం ఇలాంటి ఆపరేషన్స్. మన వరంగల్లో ఇలాంటి సక్సెస్ఫుల్గా ఫస్ట్ టైం ఈ సర్జరీ చేయడం జరిగింది. It's very rare surgery and we are happy with the outcome. Thank you.
నేను ఇంతకుముందు స్టంట్ పడ్డది, సార్ చెప్పిన విధంగా జరిగింది. ఒక రెండు నెలలు చాలా అవస్థపడ్డా. మేము ఇక్కడికి రాకముందు హైదరాబాద్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సీరియస్ అని చెప్పిండ్రు. నువ్వు చనిపోతావు, మేము ఆపరేషన్ చేయమన్నారు. అంటే మెడికల్ హాస్పిటల్ కదా, నేనే బలవంతంగా ఇక్కడికి రావడం జరిగింది. సార్ అన్నాడు, "ఆ, నువ్వు భయపడకమ్మా, ఒక హండ్రెడ్లో ఒక ఫైవ్ పర్సెంట్ సీరియస్ ఏం కాదు, నేను ఆపరేషన్ చెప్తాను సార్, రవికిరణ్ సార్ చెప్పడం జరిగింది. మేము అడ్మిట్ అయినాం, ఆపరేషన్ చేసిండు. నేను ఇప్పుడు ఒక నెల మీద మూడు రోజులు అవుతుంది మళ్ళీ పుట్టి, చనిపోయి పుట్టి నెల మీద మూడు రోజులు అవుతుంది. రవికిరణ్ సార్కు, మెడికల్ హాస్పిటల్కు ధన్యవాదాలు తెలుపుతాను. మీ నేను బ్రతికున్నంత వరకు కూడా కృతజ్ఞతలు చెప్తాను సార్ హాస్పిటల్కి, రవికిరణ్ సార్. నేను చాలా దిక్కులు హాస్పిటల్ మెడిసిన్ వాడి నాకు చాలా డబ్బులు ఉన్నాయి, కానీ అన్ని జబ్బులలో బతుకుతా అనుకోలేదు. కానీ ఆయమ్మలు, సిస్టర్లు, డాక్టర్లు, ప్రతి ఒక్కరు మా ఇంటికాడ మా పేరెంట్స్ కూడా నాకు ఇప్పుడు అట్లా చూసుకోవట్లేదు. అట్లా చూసుకున్నాను నేను హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వెళ్ళాక ఫుడ్ కూడా ఇక నేను ట్వంటీ డేస్ అయితే ఫుడ్ సరిగ్గా అయ్యాక ఇక్కడ అంత మంచిగా పెట్టిన ఫుడ్ కూడా. అందుకని హాస్పిటల్కి కృతజ్ఞతలు చెప్తాను సార్.